మేడం మీరేమంటారు?
మేడం, ఎప్పుడైనా కానీ 2 పార్ట్స్గా మాట్లాడుకుంటే క్రైమ్ జరగడానికి ముందు, క్రైమ్ జరగడానికి తర్వాత. మ్యాక్సిమం సారు క్రైమ్ జరగడానికి ముందు పరిస్థితుల గురించి డిస్కస్ చేశారు. ఇక్కడ క్రైమ్ జరిగిందా లేదా అనే దాని గురించి క్రైమ్ జరిగే తర్వాత పరిస్థితి మాట్లాడితే బెటర్ అనేది నా ఉద్దేశం. క్రైమ్ జరగడానికి ముందు ఎప్పుడూ కూడా లీగాలిటీ ఎంటర్ అవ్వదు. లీగాలిటీ ఎప్పుడు ఎంటర్ అవుతుంది అంటే ఒక క్రైము, మిస్టేక్, ఒక ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ఎంటర్ అవుతుంది. ఇలాంటి టీవీ షోల వల్ల ఇలాంటివి జరిగితే జరగకుండా ఉంటే ఎంత బెటరు అనేది ఒకటికి 10 సార్లు జనాలు ఆలోచించుకోవడానికి ఒక ఛాన్స్, ఒక స్టేజ్ దొరికినట్లే లెక్క. సుప్రీంకోర్టు ఇలా క్రైమ్ పర్సంటేజ్లు పెరుగుతూ వెళ్తుంటే ఓకే, వీళ్ళకి కూడా కౌన్సిలింగ్స్ అవసరం, ముందుగానే ఆపుకోవడం, ప్రికాషన్ చాలా ఇంపార్టెంట్, దీనివల్ల క్రైమ్ పర్సంటేజ్ తగ్గించవచ్చు అనేది మీడియేషన్స్, కౌన్సిలింగ్స్ ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు ఎప్పటికప్పుడు అమెండ్మెంట్స్ చేసుకొస్తూ ఉమెన్ పోలీస్ స్టేషన్స్ అని, కౌన్సిలింగ్ సెంటర్స్ అని, లోక్ అదాలత్లో కౌన్సిలింగ్స్ అని ఇవన్నీ ప్రొవైడ్ చేశారు. వాటి గురించి జనాలకి ఎవరికి ప్రాపర్గా అవేర్నెస్ లేదు. లక్కీగా ఏంటంటే ఈ టీవీ షోలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఓకే, ఇలా కూడా ఒక హస్బెండ్ చేస్తాడా, ఇలా కూడా ఒక భర్త చేస్తాడు, ఒక లవర్ చేస్తాడా అని ఒక కొన్ని కేసెస్ చూస్తున్నప్పుడు ఇవి మన ఇంట్లో జరుగుతాయా జరగవా అని కాదు, సొసైటీలో ఎలా ఎంత అసహ్యకరమైన పరిస్థితుల్లో ఉన్నాము అనటానికి కొన్ని కేసెస్ ఇట్లా ఓపెన్గా వింటే, ఎందుకంటే ఎవరన్నా టీవీ పెట్టుకుంటున్నారు, ఎవరన్నా యూట్యూబ్ చూస్తున్నారు, సో దీనివల్ల వాళ్ళకి కొంత అవగాహన క్లారిటీ వస్తుంది. ఈ కేసు క్రైమా కాదా అంటే లిటరల్లీ ఐపీసీ సెక్షన్లో 376కి ఎంత పవర్స్ ఉంటాయో అంత సీరియస్ సెక్షన్ ఇది, అంత సీరియస్ క్రైమ్ ఇది. చాలా కూల్గా, చాలా పద్ధతిగా, చాలా ఉత్తమమైన భర్త, ఉత్తమమైన లవరు అవార్డులు తీసుకోవడానికి కూర్చున్న ఇతర వ్యక్తుల్లాగా వీళ్ళు ఫీలింగ్స్ గురించి మాట్లాడుకుంటున్నారు తప్ప, ఒక క్రైము చేశాము, ఆ క్రైమ్ ఎంత సివియరు సీరియస్గా ఉందనే బేసిక్ నాలెడ్జ్ కూడా వీళ్ళకి లేదు. ఇది ఫ్యామిలీ తగాదా కాదు, భార్యాభర్తల తగాదా కాదు, లవర్ చీట్ చేసి వదిలేసిన తగాదా కాదు, ఇవన్నీ చాలా చిన్న తగాదా, చిన్న క్రైముల కింద లెక్క. దీనికంటే పెద్ద క్రైము ఐపీసీ సెక్షన్ 376. ఏంటండి అది అంటే రేప్. ఇద్దరు వ్యక్తులు కలిసి ఆ అమ్మాయిని రేప్ చేసినట్లు లెక్క ఇది. ఇద్దరూ చేయలేదు కదండి, ఒక్కళ్ళే అంటే ఒక వ్యక్తి రేప్ చేస్తే ఇంకో వ్యక్తి ఆ పరిస్థితులకి ప్రొవైడ్ చేయడం కూడా క్రైమ్కి పార్ట్నర్ కింద లెక్క. ఇక్కడ ఇతను పెద్ద క్రిమినల్ అయితే A1 అయితే ఆయన A2 కింద ఒకే పనిష్మెంట్ పడే ఇద్దరు అక్యూజ్డ్స్ ఇక్కడ మన ముందు ఓపెన్గా కూర్చొని మాట్లాడుతున్నారు పద్ధతిగా. సార్ మాట్లాడుతుంటే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. నేను ఫీల్ అయ్యాను సార్, నేను ఫీల్ అయ్యాను కాబట్టి వీడెవడు ఇవ్వడానికి, వాడెవడు తీసుకోవడానికి, ఆ పిల్ల మత్తు మందు పెట్టి ఒక అమ్మాయికి బేసిక్ నాలెడ్జ్ లేకుండా, కాన్షియస్ లేకుండా ఒక ఇష్టం లేని వ్యక్తిని తీసుకొచ్చి పడుకోబెట్టి రెగ్యులర్‌గా 3 to 4 times అని ఏదో చెప్తున్నాడు సోది. అది ఎన్నిసార్లు జరిగిందో ఆ అమ్మాయికి తెలియదు. ఎందుకంటే ఆ అమ్మాయి అడుగుతున్నప్పుడల్లా ఏమండి, పొద్దుట చూస్తే పెద్ద శ్రీరామచంద్రుడు, దుకాణం జరుగుతున్నప్పుడల్లా తీసుకొచ్చి డోర్ ఓపెన్ చేసి ఆ అమ్మాయికి ఏదో ఆ రోజు ఏదో ఫుడ్‌లో ఏదో పెడుతున్నాడు, తీసుకొచ్చి ఆడిని పడుకోబెడుతున్నాడు. అంటే దగ్గరుండి రేప్ చేయించాడు, ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయించి. నానా ఇప్పుడు మీరు అర్జెంటుగా చేయాల్సిన పని మాలాంటి షోలకి రావడం కాదు, ఇది నీకు ఇక్కడికి రావడం వల్ల తెలిసింది. అవునా? ఇంటి దగ్గరికి వెళ్తే నీకు ఈ స్టోరీ కూడా చెప్పేవాళ్ళు కాదేమో. మీ పెద్దవాళ్ళ దగ్గర కూర్చుంటే వెంటనే ఈయన్ని కట్ చేసేసి ఆయన ఏదో స్టోరీ చెప్పి, ఇదిగోండి ఈ ఫోన్ మెసేజ్లు ఉన్నాయి, మీ అమ్మాయే ఎవరితో తిరిగిందో, నీకు కావాలంటే DNA test కూడా చేయించుకోండి అంటాడు. నీకు ఎప్పటికీ క్వశ్చన్ మార్కే, ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది, ఈయన వల్లే కదా నేను DNA టెస్ట్కి రెడీ అండి అని నీకు నువ్వు ఛాలెంజ్ చేసుకొని వెళితే చాలా షాక్లో ఉంటావు. అర్థమవుతుందా? నువ్వు ఇక్కడికి రావడం వల్ల ఒక మేజర్ ఇష్యూ బయటపడింది. ఇది చాలా సీరియస్ క్రైమ్ అమ్మ. నీకు ఇష్టం లేకుండా ఒక వ్యక్తి నీకు తెలియకుండా నీ శరీరాన్ని వాడుకున్నాడు.
అవును మేడం.
అది సివియర్ రేప్ కేసు కింద లెక్క. అబోవ్ 14 years punishment పడే కేసు. ఇప్పటికిప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా మా ఎపిసోడ్ ఏదైతే వీడియో రికార్డ్ ఉందో మీకు ఇప్పుడే ఒక 1 అవర్లో ఇస్తాను తల్లి. తీసుకొని వెళ్ళి ఇమీడియట్గా మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, మేము ఇప్పుడు మీ పేరెంట్స్తో కూడా మాట్లాడతాము. ఇది నువ్వు మాట్లాడుతున్నంత చిన్న కేసు కాదు, మీరు మాట్లాడుకుంటున్న పులిహార విషయం కాదమ్మా, ఇది చాలా సీరియస్ విషయం. అర్థమవుతుందా?
ఓకే, అర్థమైంది మేడం.
సో ఈ కేసు కనుక మీరు ఫైల్ చేస్తే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఇవన్నీ పక్కన, ఇది చాలా సివియర్ కేసు. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటే నువ్వు ఆల్రెడీ 498 DVC ఎంసీలు వేస్తావు కదా, ఇవి వేసిన దీనికంటే ఒక 20 కేసులు మిక్సీలో వేస్తే వేసే కేసు 376. ఇద్దరిని ఇమీడియట్గా ఇప్పుడే అరెస్ట్ చేస్తారు. మేము కూడా చెప్తాము ఆల్రెడీ ఫోన్ చేసి పోలీసులతోటి. అర్థమవుతుందా? మీ ఇంట్లో వాళ్ళు కూడా మీకు అటాచ్ చేస్తాము, వాళ్ళతో కూడా మాట్లాడి మీరు ఇక్కడ నుంచి ఎపిసోడ్ అయిపోగానే డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. వాళ్ళు ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారు. వీళ్ళకి ఒక 2-3 మంత్స్ బెయిల్ రాదు. తరువాత కేసు నడుస్తూ ఉంటుందమ్మా. మీరు ఆల్రెడీ అది ఉంచాలా లేదా అనేది మీరు మీ ఇంట్లో వాళ్ళు డెసిషన్ తీసుకుందరు కానీ. సో ఈ కేసు అనేది 100% పనిష్మెంట్ పడే కేసు. వీళ్ళ ఉత్తమ తత్వం ఏంటో, వీళ్ళ గొప్పతనాలు ఏంటో సైకాలజిస్టుల దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళు డ్రామాలు ఆడదామని అనుకున్నా కూడా, ఎందుకంటే వీళ్ళిద్దరూ మాట్లాడుతున్నది ఓహో డిప్రెషను సైకలాజికల్ ప్రాబ్లం కాదు, క్రిమినల్స్ వీళ్ళిద్దరు, చాలా ప్లాన్డ్ క్రిమినల్స్. ఇంత అబ్నార్మల్గా ఎవడో ఆలోచించరమ్మా. ఒక వ్యక్తిని ఈ రకంగా కూడా ఒక వైఫ్ని ఇది చెయ్యొచ్చు అనటానికి మీ కేసు ఒక పెద్ద సీరియస్ ఎగ్జాంపుల్ కింద లెక్క. సో క్రైమ్ జరిగింది, లీగల్ ప్రొసీడింగ్స్ ఎట్లా ఉన్నాయి, మీరు కేసు ఫైల్ చేస్తే వీళ్ళిద్దరూ వీళ్ళ వెనకాల ఇంకెవడన్నా ఉన్నాడా ఎంత ప్లాన్ చేయడానికి అనే వ్యక్తులు కూడా బయటకు వస్తారు. చాలా సీరియస్ కేసు, జైలుకి వెళ్తారు. ఓకేనా? దీని ముందు మాట్లాడుతున్నాను ఇప్పుడు. సుప్రీంకోర్టు చెప్పింది కదా ముందు ఎట్లా ఉండాలి, ఏంటి జాగ్రత్తలు, మీ కేసులో ఏం జరిగినాయి అని. ఫస్ట్ లవర్స్ కింద మాట్లాడితే మేడం వీళ్ళిద్దరిని ఇద్దరు లవ్ చేసుకున్నారు, ఇద్దరు పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. ఆ అమ్మాయికి ఈయన క్యారెక్టర్ మీద డౌట్ వచ్చింది. వేరే అమ్మాయిలతోటి అక్రమ సంబంధాలు ఉన్నాయి, వేరే వాళ్ళని కూడా సైమల్టేనియస్గా లవ్ చేస్తున్నాడు అని. సైమల్టేనియస్గా లవ్ చేస్తున్న వ్యక్తిని అమ్మాయి ఎవిడెన్స్తో మాట్లాడినప్పుడు 2 years డిప్రెషన్లోకి వెళ్ళిపోయానండి, డ్రింక్ తాగుతూ పడున్నానండి, ఆ అమ్మాయికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోలేదండి అని చెప్తున్నాడు. కానీ అదే సుత్తి ఎక్స్ప్లెనేషన్ వచ్చి హస్బెండ్కి ఇచ్చాడు ఆఫ్టర్ మ్యారేజ్. అంటే అతనికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే అవకాశం ఉంది, కానీ అతను ఇవ్వలేదు వాంటెడ్లీ. ఆ అమ్మాయిని వదిలించుకోవడానికి ఫిక్స్ అయ్యాడు, వేరే అమ్మాయిలతో ఎంజాయ్ చేయాల్సినంత చేశాడు. అయితే అక్కడ కూడా ఎవరో ఒకరు తెలుసుకుంటారు కదా, వాళ్ళు డ్రాప్ అయిపోయినాక ఇక ఈ అమ్మాయి ఏదో బకరా మళ్ళీ దొరికింది ఉన్న వాళ్ళ మీద ఈ అమ్మాయి క్యారెక్టర్ మనకు కొంచెం అర్థం అవుతుంది. ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ అబ్బాయితో ఫిజికల్ రిలేషన్ లేదు, ఆఫ్టర్ మ్యారేజ్ భర్త గురించి చాలా ఉత్తమంగా మాట్లాడుతుంది. అంటే భర్త ఏం చేసినా అమ్మాయి కనిపెట్టలేకపోయింది. ఉన్నంతలో ఒక మంచి గృహిణిగా మంచి అమ్మాయి కిందే ఉన్నట్లు లెక్క. ఇక్కడ అమ్మాయిని మనం క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి ఎక్కడా లేదు. తనకి తెలియకుండా జరిగిపోయిన ఇద్దరు మగాళ్ళ అమ్మాయి జీవితంతో ఆడుకున్న స్టోరీ ఇది. సో ఇక ఇతను 100% క్రిమినల్ అండి. ఆ అమ్మాయితో మాట్లాడుకోవాలా, అమ్మాయిని బతులాడుకోవాలా? నిజంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వ్యక్తి అయితే వచ్చి ఆ అమ్మాయితోటే మాట్లాడాలి. హస్బెండ్తో మాట్లాడాడు. హస్బెండ్తో మాట్లాడినప్పుడు 99% ఏం జరుగుతాయంటే, ఇలాంటి అమ్మాయి నాకు అవసరంలా, ఆల్రెడీ లవర్ ఉన్నారు చెప్పలా. అతను ఇందాక అదే మాట అన్నాడు సార్తో, నాకు తెలియదండి ఆ అమ్మాయి నాకు చెప్పలేదు, అందుకని నేను ఆ అబ్బాయి మాటలు నమ్మాను అని. ఎందుకు చెప్తుంది ఒక అమ్మాయి? బిఫోర్ మ్యారేజ్ ఈ రోజున ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం లవర్స్ ఉంటున్నారు. లేరు అంటే వాళ్ళకి అవకాశాలు లేకపోవచ్చేమో తప్ప, లవర్స్ ఉన్న వ్యక్తుల ఫిజికల్ రిలేషన్లో ఉంటున్నారా లేదా అంటే మనం చాలా ఎపిసోడ్స్ చూస్తున్నాం, ఆ దరిద్రాలు కూడా కంటిన్యూ అయిపోతున్న సందర్భాలు ఎక్కువ. ఈ అమ్మాయికి ఉంది అని ఆ హస్బెండ్కి ఎప్పుడైనా ఒక పెళ్లిలో చెప్తే జీవితకాలం దాన్ని ఒక క్రుయాలిటీ గ్రౌండ్ కింద ప్రతి తగాదా అయినప్పుడు వాడుకుంటున్న సందర్భాలు ఎక్కువ. అబ్బాయిలు లవర్స్ ఉన్నాయని చెప్పి లవర్స్ ఉన్నారని చెప్పినా ఇప్పుడు ఒకవేళ ఇతనికే ఉంది, లవర్ ఉంది, ఇట్లా డ్రాప్ అయిపోయామంటే అమ్మాయి కొంచెం ఆలోచిస్తుంది, వేరే ఆప్షన్ లేదు కాబట్టి చేసుకోవాలా వద్దా అని. కానీ అమ్మాయి విషయం అలా చెప్తే అంత ఉత్తమంగా పెళ్లి చేసుకునే అబ్బాయిలు లేరు. రెండు, ఆఫ్టర్ మ్యారేజ్ ఫస్ట్ నైట్లో అప్పుడు చెప్పినా కూడా అది లైఫ్ లాంగ్ ఒక క్రూయాలిటీ గ్రౌండ్లో హెరాస్ చేయడానికి ఒక ఆయుధం ఇచ్చినట్టే అవుతుంది. కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉన్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ అమ్మాయి ఆఫ్టర్ మ్యారేజ్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. బిఫోర్ మ్యారేజ్ గురించి ఆ అమ్మాయి గురించి చెప్పాల్సిన అవసరం ఆ అమ్మాయికి లేదు. చెప్పడం వల్ల మైనస్లే ఎక్కువ ఉన్నాయి. ఆఫ్టర్ మ్యారేజ్ పర్ఫెక్ట్గా ఉంది ఆ అమ్మాయి. కాబట్టి ఈ ప్రాసెస్లో అమ్మాయి చెప్పలేదు కాబట్టి ఈయన ఉత్తముడు అంటానికి కుదరదు. ఈయన అమ్మాయిని వెళ్ళి బతులు ఆడుకోవాలి, నువ్వు లేకుండా నేను బతకలేకపోతున్నానని. ఆ సీను మనకి ఎక్కడా కనిపించలే. డైరెక్ట్గా హస్బెండ్ నోర్మై నా దగ్గర మాట్లాడొద్దు, మీరు నా దగ్గర మాట్లాడొద్దు, నేను ఇక్కడ ఊరికే మాట్లాడుతున్నాను.
నేను ఆల్రెడీ బ్రతిమాలాను మేడం. నేను చెప్పాను మేడం. కొట్టేస్తారు.
ఇక్కడ ఆ అమ్మాయిని చూసి నేను సైలెంట్గా మాట్లాడుతున్నా. ఒక్క 10 నిమిషాలు ఆగండి, ఏం చేయాలో చేస్తాను నేను ఇప్పుడు. ఎవడరా నువ్వు నాకు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నావు? ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు ఇందాకటి నుంచి.
అతను భయపడ్డాడు మేడం.
మాట్లాడొద్దని చెప్తున్నానా? వెళ్ళి హస్బెండ్కి ఒక నిమిషం నాన్న, హస్బెండ్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు అంటే అతను వదిలేయాలి, ఆ అమ్మాయి కాపురం నాశనం అయిపోవాలి. పెళ్ళైన 1 అవర్లోనే అట్లా అన్ని 1 డేలోనే ఇవన్నీ అయితే ఆటోమేటిక్గా అబ్బాయి అమ్మా నాన్న అసలు ఎప్పుడు యాక్సెప్ట్ చేయరు. ఇతను ఎందుకు యాక్సెప్ట్ చేశాడంటే ఇతనుకున్న ఒక టైప్ ఆఫ్ సైకిక్ తనం, అది ఎక్కడా కూడా మంచోడు కాదండి. ఇద్దరు ఇద్దరే ఈక్వల్ 100% మార్కులు వేసుకునే వ్యక్తులు క్రూయాలిటీ గ్రౌండ్లో. సో వాళ్ళ కాపురం నాశనం అవ్వకపోగా ఇద్దరు ఈక్వల్ వ్యక్తులు కాబట్టి ఖచ్చితంగా క్రైమ్ని పర్సంటేజ్ చేసుకుంటూ అరే ఫస్ట్ నైట్లోకి నువ్వు వెళ్ళరా, ఎవడండి అట్లా పంపించేది చండాలం, వదిలేస్తాడు ఎవడైనా కానీ. అలా పంపించాడు అంటే వాడికి ఎంత బ్రెయిన్ ఉండాలా, ఎంత ప్లాన్ చేయాలి. ఈయన ఆ రూమ్లోకి వెళ్తున్నాడంటే ఈడు ఫస్ట్ వెళ్ళి ఉండాలి. ఇంట్లో అంతమంది ఉంటారు, ఫస్ట్ నైట్ అంటే ఓకే తక్కువ మంది ఉండొచ్చు, అయినా కూడా ఒక అమ్మాయిని మ్యానిపులేట్ చేసి ఇది చేసే అంత క్రిమినల్గా స్పాంటేనియస్గా ఆలోచించారు అంటే వీళ్ళు ఎంత పెద్ద క్రిమినల్స్ కోర్టు డిసైడ్ చేసి ఆ రేంజ్లో పనిష్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. సో ఇంకా హస్బెండ్ విషయానికి వస్తే ఆ అబ్బాయి మేబీ ఇట్లాంటి వాడు కాబట్టి ఆ అమ్మాయి వదిలేసింది. ఆ అమ్మాయి పేరెంట్స్ ఇలా ఫ్యామిలీ గురించో ఇతని గురించో కనిపెట్టే ఇలాంటి దరిద్రుడిని చేసుకోకుండా ఉండమ్మా, నిన్ను ఎంతమంది దగ్గర పడుకోబెడతాడో అవసరమా, సూసైడ్ కూడా చేసుకున్నారు ఇట్లాంటి వ్యక్తిని కట్ చేయడానికి. అది కూడా ఒక క్రైమేగా. ఈ వ్యక్తి లవ్ వల్ల ఒక కుటుంబంలో ఒక తండ్రి చనిపోయాడు, ఇంకా పైగా అంటున్నాడు తల్లి చనిపోద్దేమో అని. ఏ మాట్లాడుకో మాట్లాడకో మాట్లాడొద్దని చెప్తున్నాను నానా, మీకు మాట్లాడడానికి ఒక్క సెకండ్ కూడా అవకాశం లేదు. మేము ఎపిసోడ్ కంప్లీట్ చేయాలని నేను మాట్లాడుతున్నా అంతే. నేను ఇందాక లేచి వెళ్ళి ఏం చేసి వచ్చేదానో నీకు తెలీదు. సో వాళ్ళు తెలివిగానే వదిలించుకున్నట్టు మేడం ఒక రకంగా. కానీ ఇతనికి ఎంత సైకిక్ బిహేవియర్ ఉందో అంతకు డబుల్ ఉంది అతని దగ్గర. అది డిప్రెషన్గా ఉండి నేను ఉత్తమ లవర్ని అనిపించుకోవాలి అనే ఒక వంకతోటి అతను బిహేవ్ చేసిన విధానం నమ్మి 1 year నుంచి కాపురం చేస్తున్న అమ్మాయికి, ఆ అమ్మాయి ఫిజికల్ రిలేషన్ అడుగుతున్నప్పుడల్లా మత్తు మందు ఇచ్చి ఆ పిల్లని రేప్ అటెంప్ట్ చేయించిన వ్యక్తి అతను. సో ఇతని తల్లిదండ్రులకి తెలిస్తే మేబీ వాళ్ళే ఏం చేస్తారో నాకు తెలియదు. ఎందుకంటే ఏ తల్లిదండ్రులు ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయరండి. ఖచ్చితంగా వీళ్ళ పేరెంట్స్కి తెలియచేయాలి. ఇప్పుడు ఎట్లాగో తెలుస్తుంది పోలీసుల దగ్గర ఇవన్నీ నడుస్తాయి కాబట్టి. నాన్న ఇక్కడ నుంచి మీరు వెళ్ళి నేను ఇందాక చెప్పిన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ మా తరపు నుంచి మీ ముగ్గురం కూడా 100% నీకు సపోర్ట్ చేస్తాము. మమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చినందుకు నీకు చాలా మేజర్ ఇష్యూ బయటపడింది నాన్న. ఇలాంటి వ్యక్తులతో ఉండాలా వద్దా కాదు, వీళ్ళ స్వార్థం ఏంటంటే వదిలిచ్చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకోవచ్చు, వీళ్ళు ఇప్పుడు అక్కడ ఖాళీగా ఉంది, లీగల్గా వదిలించుకోవడం కుదరదు. నీ మీద ఓ బూతులు పంచాయతీ పెట్టి కడుపు నా వల్ల కాదు అని చెప్పి అగో మెసేజ్లు వచ్చినాయండి, వీళ్ళిద్దరూ లవర్స్ అండి, నాకు తెలియకుండా వీళ్ళిద్దరూ ఫిజికల్గా కలిశారండి అని చెప్పి అడల్టరీ నీకు అంటగట్టి వెళ్ళిపోవాలని ప్లాన్ అతంది. ఈడు వదిలిపోతే ఎట్లాగైనా నిన్ను అంటగట్టుకుని ప్రెగ్నెన్సీ చేస్తే నువ్వు ఎలాగో డినై చేయవని ప్లాన్ ఇతంది. ఈ రకంగా నీ జీవితంతో, నీ మనసుతోటి, నీ శరీరంతో ఆడుకున్నారు నాన్న. ఇది చాలా సివియర్ కేసు, ఒక్క సెకండ్ కూడా నువ్వు డ్రాప్ అయ్యి వెనక్కి తగ్గాల్సిన కేసు కాదు, ఓకేనా? ఇక అట్లాంటి ప్రెగ్నెన్సీ ఉంచుకుంటావా లేదా అంటే మీ బెస్ట్ సజెషన్ మీరు, మీ డాక్టరు, మీ ఫ్యామిలీ మెంబర్స్ డెసిషన్ తీసుకోండి. వీళ్ళిద్దరూ మాత్రం సమాజంలో బయట తిరిగే వ్యక్తులు కాదు, తిరగకూడదు. వాళ్ళని పనిష్ చేసే అంత ఓపిక, హక్కు ఉన్నది నీకు ఒక్కదానికే. 100% వాళ్ళని పనిష్ చేసేదాకా ఓపికగా తిరగమని నా బెస్ట్ ఇది. అలాగే మీరు ఏదైనా జాబ్ చేసుకోవాలనుకున్నా కూడా మా వరకు మేమేమి హెల్ప్ చేయగలమో అవన్నీ చేస్తాం నాన్న. ఓకేనా? ఆల్ the best అమ్మా. వీళ్ళని బయటికి వెళ్ళనివ్వకండి, అక్కడ హోల్డ్ చేయండి, ఎపిసోడ్ అయినాక మాట్లాడు.
అదే దీపిక, వాళ్ళ బుద్ధి ఎలాంటిది అనేది డాక్టర్ గారు చక్కగా చెప్పారు. నువ్వు ఏం చెయ్యాలి, ఏం చేస్తావు, నువ్వు బాగుపడతావు అనేది మేడం చెప్పారు కదా. సో అలాగే చెయ్యమ్మా, అస్సలు ఇలాంటి వాళ్ళని మాత్రం వదలొద్దు, ఓకేనా? జాగ్రత్త. మీరు బయట వెయిట్ చేయండి అమ్మా. Thank you doctor గారు, thank you madam. So ఇలాంటి కేసుల్ని చక్కగా హ్యాండిల్ చేసి వాళ్ళు ఏం చేయాలనేది చక్కగా చెప్పినందుకు నిజంగా thank you so much. So మరో సమస్యతో మళ్ళీ కలుద్దాం. హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit TV app download చేసుకున్న వాళ్ళకి 1000 నుంచి 1 lakh వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి.